ఏపీలో ఎన్నికల వేళ హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. పోలింగ్కు మరో ఐదు రోజులే మిగిలిన నేపథ్యంలో ముమ్మరంగా ప్రచారంలో పాల్గొంటున్న హోంమంత్రి తానేటి వనితపై దాడికి టీడీపీ శ్రేణులు తెగబడ్డాయి. గోపాలపురం నియోజకవర్గం పరిధిలోకి వచ్చే నల్లజర్లలో ప్రచారం ముగించుకుని స్థానికంగా ఉన్న మాజీ జెడ్పీటీసీ ఇంటికి వెళ్లిన వనితపై దాడికి టీడీపీ కార్యకర్తలు ప్రయత్నించారు. ఈ క్రమంలో అక్కడ ఆస్తుల్ని ధ్వంసం చేశారు. దీంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. నల్లజర్లలో ప్రచారం తర్వాత స్థానిక నేత ఇంటికి తానేటి వనిత వెళ్తున్నారన్న సమాచారంతో టీడీపీ శ్రేణులు అక్కడికి భారీ ఎత్తున చేరుకుని దాడులకు దిగాయి. దీంతో వైసీపీ టీడీపీ కార్యకర్తల మధ్య తీవ్ర వాగ్వాదం, దాడులు చోటు చేసుకున్నాయి. ఈ క్రమంలో వనితపై కూడా దాడికి టీడీపీ శ్రేణులు ప్రయత్నించాయి. అయితే సెక్యూరిటీ సకాలంగా అడ్డుకొని ఆమెకు సురక్షితంగా మరో గదిలోకి తీసుకెళ్లారు. టీడీపీ శ్రేణుల దాడిలో పలు వాహనాలతో పాటు ఫర్నిచర్ కూడా ధ్వంసమయ్యాయి. ఐదుగురు వైసీపీ కార్యకర్తలకు గాయాలయ్యాయి. దాడి తర్వాత పోలీసులు భారీ ఎత్తున చేరుకొని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించారు. టీడీపీ శ్రేణుల దాడిపై హోంమంత్రి తానేటి వనిత ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ ఓటమి భయంతోనే ఇలాంటి దాడులకు దిగుతుందన్నారు. మహిళని కూడా చూడకుండా తనపై దాడికి యత్నించడం దారుణమని వనిత తెలిపారు. హోంమంత్రిపైనే దాడి చేశారంటే ప్రజాస్వామ్యంలో ఉన్నామా అనే సందేహం కలుగుతుందన్నారు.
ఈరోజు నల్లజర్ల మండలం అచ్చన్నపాలెం, నల్లజర్ల రెండు గ్రామాల్లో కూడా ఈవినింగ్ టైము మేము ప్రచార కార్యక్రమం చేసుకోవడం జరిగిందండి. ఈ ప్రచార కార్యక్రమం టెన్ కల్లా మేము క్లోజ్ చేసి నల్లజర్లలో మా లీడర్ సుబ్రహ్మణ్యం గారి ఇంటికి వచ్చి మేమంతా కూడా మా నాయకులు కార్యకర్తలు అందరం కూడా ఇక్కడ డిన్నర్ చేస్తున్నాం. డిన్నర్ చేస్తున్న సమయంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు రాళ్లతో దాడి చేయడం జరిగింది. అటువైపు రోడ్డు మీద నుండి వెళ్తూ రాళ్ళు వేసడం జరిగింది. మన వాళ్ళందరూ కూడా అదంటే వాళ్ళు అరుచుకుంటూ తిట్టుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది నాకు. అంటే ఈరోజు ప్రోగ్రామ్ చెప్పాలంటే ప్రచార కార్యక్రమం చాలా బాగా జరిగింది. అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చూసి వాళ్ళు తట్టుకోలేక కడుపు మంటతో ఏవో అట్లా చేసి ఉంటారులే పిచ్చి పనులు అని చెప్పి సమర్థించుకున్నాం, పెద్దగా పట్టించుకోలేదు. కొద్దిసేపటికి మళ్ళీ మొత్తం ఒక ముప్పై నుండి యాభై మంది వరకు అందరూ ఒకేసారి మూకమ్మడిగా వచ్చేసి ఇక్కడ సుబ్రహ్మణ్యం గారి ఇంటికి, ఇక్కడ నేను ఇక్కడే ఉన్నాను, ఆ నాయకులు కొంతమంది ఇక్కడే ఉన్నారు, కొంతమంది భోజనం చేసి కొంతమంది వెళ్ళిపోవడం జరిగింది. వచ్చిన వాళ్ళు కుర్చీలు వేసరడం, ఆ బయట బైకులు పగలగొట్టడం, డీజే పగలగొట్టడం, సుబ్రహ్మణ్యం గారి కారును కూడా బాగా పచ్చడి కింద పగలగొట్టేసి, ఈ రోజున అంటే ఆఫీస్లో నేను ఇక్కడ ఉన్నాను అనుకుని లోపల వెళ్ళి మొత్తం అసలు ఎంత దారుణంగా అంటే ఆ సీసీ ఫుటేజ్ చూస్తే మీకు అర్థమవుతుంది, అంత దారుణంగా దాడి చేయడం జరిగింది. అంటే ఈ రోజున ఇక్కడ మేము ఏదైతే ఎన్నికల ప్రచార నిమిత్తం ఇక్కడ ప్రచారం చేసుకున్నామో ఈ మండలంలో ఈ గ్రామంలో సక్సెస్ అవడం అనేది వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఈ రోజున మేము ప్రచార కార్యక్రమంలో ముందుండడం, ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరించడం, ప్రజల వైపు నుండి మాకు అంటే విన్నింగ్కి మేము దగ్గరగా వెళ్తున్నామన్న విషయాన్ని వాళ్ళు తట్టుకోలేక, వాళ్ళు విన్నింగ్కి దూరం అవుతున్నారన్న విషయాన్ని తట్టుకోలేక ఈ రోజున కడుపు మంటతో ఇక్కడ వచ్చి దాడి చేశారు. అసలు ఏ ఇక్కడ వాళ్ళు దాడి చేయడానికి సుబ్రహ్మణ్యం గారికి కానీ నాకు కానీ ఎటువంటి గొడవలు జరగలేదు వాళ్ళతో. అలాంటప్పుడు ఎలా వచ్చి ఇక్కడ దాడి చేస్తారు? అంటే ఇక్కడ ఒక దళిత మహిళగా ఉన్న నన్ను, ఇక్కడ అభ్యర్థిగా ఉన్న నన్ను ఈ విధంగా కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా, అంటే ఈ విధంగా దాడి చేసేసి రౌడీయిజం చేసేసి వాళ్ళు ఏదో ఇక్కడ రాజకీయం చేస్తూ గెలవాలనుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఈ రోజున సీనియర్ సిటిజన్స్ ఉన్న ఇద్దరిని కొట్టడం జరిగింది. ఒక అబ్బాయికి అయితే ఇక్కడ తల పగిలి సూచర్స్ కూడా పడ్డాయి. ఒక లీడర్కి అయితే ఈ ఇదంతా దెబ్బ తగిలి చెయ్యి వాచిపోయి, అంటే అది కూడా ఆల్రెడీ ఫ్రాక్చర్ అయి ఉంటుంది, స్వెల్లింగ్ వచ్చింది. ఇలా అంటే ఎందుకు ఇంత రగిలిపోతున్నారు వీళ్ళు కడుపు మంటతో? వాళ్ళు ప్రచారం వాళ్ళు చేసుకోవాలా, మా ప్రచారం మేము చేసుకోవాలా? ప్రజలు ఎవరిని ఆదరిస్తే వాళ్ళకి విన్నింగ్ అనేది వస్తుంది. ఆ విషయం కూడా తెలియకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, ఈవెన్ క్యాండిడేట్ కూడా వచ్చేసాడండి ఇక్కడికి. ఎంత దౌర్భాగ్యమో చూడండి. పోనేదో తన వెనకున్న కార్యకర్తలు ఏదో తట్టుకోలేక వచ్చారంటే కాస్త ఏదో ఒక అర్థం ఉంటుంది. క్యాండిడేట్ కూడా వచ్చేసి ఇక్కడ అల్లర్లు చేసేసి కొట్టేసి, ఏంటి ఈ సంస్కృతి, ఏంటి ఈ రాజకీయం ఏంటి అర్థం కావట్లేదు. ఈ తెలుగుదేశం నాయకులందరూ మళ్ళీ మళ్ళీ ఏదో దెయ్యాలు వేదాలు వల్లించినట్టు మళ్ళీ ఏవో సూక్తులు చెప్తూ ఉంటారు. ఈ పద్ధతి అయితే కరెక్ట్ కాదండి. ఈ రోజున వీళ్ళంతా కూడా ఇలాగ చిన్న చిన్న నాయకుల మీదనో చిన్న చిన్న కార్యకర్తల మీదనో దాడి చేసే పరిస్థితిని అయితే తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఆల్రెడీ కేసు పెట్టడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుంది. విచారణ జరిగిన తర్వాత దాన్ని బట్టి నిర్ణయాలు ఉంటాయి.